అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ep-2. ఒక 5 నిమిషాల తర్వాత పేరు గుర్తొచ్చి హా మనస్వి అనుకొని వెంటనే తన నెంబర్ వెతికి తనకి కాల్ చేసింది. ఏడుస్తూ ఏడుస్తూనే అలా ఉండిపోయింది మను. ఒక్కసారిగా తన ఫోన్ రింగ్ అవ్వడంతో స్పృహలోకి వచ్చి ఎవరా అని చూసింది. అది నర్స్ నుంచి రావడంతో కళ్ళు తుడుచుకుని ఏడుపు ఆపుకుంటూ హలో సిస్టర్ చెప్పండి అంది మను చిన్నగా. నర్స్, మనస్వి గారు ఎక్కడున్నారు మీరు? ఇక్కడ మీ తమ్ముడి కండిషన్ డే బై డే క్రిటికల్గా మారుతుంది. మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అమౌంట్ పే చేయండి, లేకపోతే మీ తమ్ముడు బ్రతకడం చాలా కష్టం అని చెప్పింది సీరియస్గా. ఆ మాటతో మనుకి ఇంకా భయం వేసి ఏడుస్తూ అలాగే అక్కడే కుప్పకూలింది. హలో హలో మనస్వి గారు ఉన్నారా అన్న నర్స్ మాటలకి తేరుకొని, హా సిస్టర్ ఉన్నాను, రేపు ఈవినింగ్ లోపు అమౌంట్ పే చేస్తాను, కొంచెం తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పింది ఏడుపు ఆపుకుంటూ. నర్స్, హా తప్పకుండా, అండ్ ఈసారి మీరు వచ్చినప్పుడు డాక్టర్ గౌతమ్ని కలవండి, ఆయన మీకు ఇన్ఫార్మ్ చేయమని చెప్పారు, ఈసారి వస్తే ఆయన్ని కలవడం మాత్రం మర్చిపోవద్దు అని చెప్పి కాల్ కట్ చేసింది. మను, ఇప్పుడు ఆయన నేనే మీడియాకి చెప్పాను అని భ్రమపడుతున్నారు, ఇప్పుడు ఆయన్ని అడిగితే ఏమంటారో, ముందు వెళ్ళి సంయుక్త మేడంని అడుగుతాను, ఆవిడే ఆయన్ని అడుగుతారు అనుకొని లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళింది మను. అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోయాడు తేజ్. మెల్లగా కిందకి వెళ్ళింది. అక్కడ సోఫాలో కూర్చొని కనిపించారు సంయుక్త గారు అండ్ రియా. సంయుక్త గారు ఏదో బుక్ చదువుతూ ఉంటే రియా మాత్రం ఫోన్ చూస్తూ కనిపించింది. మను మెల్లగా కిందకి దిగింది. రియా మనుని చూసి రామను అని పిలిచింది చిన్న చిరునవ్వుతో. మను కూడా చిన్నగా నవ్వుతూ అక్కడికి వెళ్ళింది. రియా పిలుపుతో బుక్ క్లోజ్ చేసి రియా చూస్తున్న వైపు చూశారు సంయుక్త గారు. మను ఇద్దరినీ చూసి వెళ్ళి ఇద్దరికి ఎదురుగా నిల్చుంది తల దించుకొని. రియా, మను ఏమైంది, ఎందుకలా నిల్చున్నా అడిగింది డౌట్గా. మను, మేడం అది ఇందాకే హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, తమ్ముడికి క్రిటికల్గా ఉంది అంట, అమౌంట్ పే చేయడం లేట్ అయితే కష్టమని చెప్తున్నారు అని చెప్పింది ఏడుస్తూ.
రియా లేచి మనుని హగ్ చేసుకుని, ఏం కాదు తమ్ముడికి సరేనా, అండ్ నన్ను మేడం అని కాకుండా అక్క అని పిలువు అని చెప్పింది ఓదారుస్తూ. మను, ప్లీజ్ మేడం, నాకు మీరు ఇస్తానన్న అమౌంట్ ఇప్పుడే కావాలి అని చెప్పింది చేతులు జోడించి. రియా, హే పిచ్చి పిల్ల, ఇలా ఎవరైనా చేస్తారా, తప్పు రా, అలా అనకూడదు, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వేం బాధపడకు అని చెప్పి మను కళ్ళు తుడిచి సంయుక్త గారి వైపు చూసి, ఆంటీ నేను తేజ్ దగ్గరికి వెళ్ళి మనీ తీసుకొస్తాను. లేదు లేదు, నేను మను వెళ్ళి మనీ తీసుకొని అలా హాస్పిటల్లో కట్టేసి వస్తాము అని చెప్పి అక్కడి నుంచి మనుని తీసుకుని తేజ్ ఆఫీస్కి వెళ్ళింది రియా. సంయుక్త గారు కూడా మనుకి ధైర్యం చెప్పి పంపించారు. చక్రవర్తి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ తన క్యాబిన్లో కూర్చొని కోపంగా ఉన్నాడు తేజ్. అప్పుడే అక్కడికి వచ్చాడు చందు. చందు రావడం చూసి అస్సలు పట్టించుకోలేదు. చాలా సీరియస్గా ఉన్నాడు తేజ్. చందు, తేజ్ వాడెవడో చాలా ఇంటెలిజెంట్ రా, అస్సలు దొరకడం లేదు. కానీ వాడు యూజ్ చేసిన మెయిల్ ఐడి ద్వారా తెలిసింది ఏంటంటే వాడు చాలా కన్నింగ్ అని చెప్పాడు. తేజ్, కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అడిగాడు సీరియస్గా. చందు, అది మీడియాకి న్యూస్ ఒక మెయిల్ ఐడి ద్వారా తెలిసింది. కానీ ఆ మెయిల్ ఐడి ఎవరిదో కాదు, చనిపోయిన మీ నాన్నగారిది, జయదేవ్ చక్రవర్తి గారిది చెప్పాడు చిన్నగా. వాట్ అరిచాడు గట్టిగా తేజ్. ఎస్ తేజ్, అది మీ డాడ్ది అని చెప్పాడు చందు తల పట్టుకొని. తేజ్, అయితే ఎవరో నన్ను స్పై చేస్తున్నారు, చూద్దాం ఇంకా ఏం చేస్తారు. అయితే దీంతో ఆ మనస్వికి సంబంధం లేదు అంతే కదా అన్నాడు చిన్నగా. చందు, చూసావా పాపం ఆ అమ్మాయిని బాగా తిట్టేశావు, కానీ చూడు తన తప్పేం లేదు చూసావా, అందుకే ఎవరిని తెలుసుకోకుండా అనకూడదు. తేజ్, అయినా అందరూ కలిసి కట్టబెట్టారుగా నాకు, అయినా తనతో ఉండడం నాకు నచ్చడం లేదురా, నా మనసులో రియాని పెట్టుకొని దాంతో ఎలారా అడిగాడు కొంచెం బాధగా. చందు ఏదో చెప్పేలోపు అక్కడికి ఎంట్రీ ఇచ్చింది రియా. రియాని చూసి చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చందు. తేజ్ రియాని చూసి, ఏంటి మేడం ఇలా వచ్చారు అడిగాడు తన ల్యాప్టాప్లో తలదూర్చి. రియా మెల్లగా వెళ్ళి తేజ్ పక్కన కూర్చొని, తేజ్ నాకు ఒక 1 crore కావాలి అడిగింది క్యూట్గా ఫేస్ పెట్టి. తేజ్, అంత అమౌంట్ ఎందుకు ఇప్పుడు నీకు అడిగాడు డౌట్గా. రియా, అదా ఏం లేదు, మనుకి హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, అందుకే ప్లీజ్ తనని ఈ విషయంలో మాత్రం ఏడిపించుకు, అక్కడ ఒక ప్రాణం విలువ ఉంది, ప్లీజ్ అర్థం చేసుకో హబ్బీ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంది. తేజ్, సరే దానికోసం కాదు నీకోసం కూడా కాదు, అక్కడ ఉన్న ఒక ప్రాణం కోసం అని చెప్పి బ్లాంక్ చెక్ తీసి సైన్ చేసి అమౌంట్ రాసి ఇచ్చాడు. రియా హ్యాపీగా thanks hubby అని చెప్పి తేజ్ బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
తేజ్ నవ్వుకొని తిరిగి తన పనిలో పడిపోయాడు. రియా హ్యాపీగా ఆ చెక్ పట్టుకొని అక్కడి నుంచి మను దగ్గరికి వెళ్ళింది. కింద కార్లో మను భయంగా ఏడుస్తూ కూర్చుంది. రియా మను దగ్గరికి వెళ్ళి, మను పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పింది నవ్వుతూ. మను, మేడం సార్ అమౌంట్ ఇచ్చారా అడిగింది ఆశగా. రియా, ఏ నన్నేమని పిలవమని చెప్పాను అనింది కోపంగా చూస్తూ. మను, సారీ అక్క, సార్ అమౌంట్ ఇచ్చారా అడిగింది ఆశగా. రియా, వెళ్ళింది ఎవరు, మీ అక్క కదా, ఖచ్చితంగా వెళ్ళిన పని అయి తీరుతుంది, ఏమనుకుంటున్నావు అంది కళ్ళు ఎగరేస్తూ. మను, చాలా చాలా thanks అక్క అని చెప్పింది చేతులు జోడించి. రియా, హే పిచ్చి పిల్ల, అక్కకి ఎవరైనా thanks చెప్తారా, నువ్వు నా చెల్లివి అంటే నీ తమ్ముడు నాకు కూడా తమ్ముడేగా, మరి నా తమ్ముడిని నేను కాకపోతే ఇంకెవరు సేవ్ చేస్తారు అడిగింది నవ్వుతూ. మను చిన్నగా నవ్వి ఏం మాట్లాడకుండా ఉండిపోయింది. హాస్పిటల్లో మను రియా ఇద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. రియా తన స్కార్ఫ్ తీసి దాన్ని చుట్టుకొని కారులో నుంచి బయటికి దిగింది. అక్క మీరెందుకు స్కార్ఫ్ చుట్టుకున్నారు అడిగింది అమాయకంగా. రియా, అరే నువ్వు మరీ ఇలా ఉన్నావేంట్రా? ఏం లేదు, నేను మళ్ళీ బయట ఎవరైనా గుర్తుపడితే, అసలే తేజ్ ఈరోజు మార్నింగ్ నుంచి హాట్ టాపిక్గా మారాడు, మళ్ళీ ఇప్పుడు నేనంటే మనమే చేతులారా ఎదుటి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టు అయిపోతుంది కదా, అందుకే. మను, అవును అక్క అది నిజమే అని చెప్పి ఇద్దరూ కలిసి కార్లో నుంచి దిగి హాస్పిటల్లోకి వెళ్లారు. మను క్యాష్ కౌంటర్లోకి వెళ్ళి క్యాష్ కడితే రియా మాత్రం అక్కడి నుంచి మను వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళింది. మను ఆ చెక్ అక్కడ ప్రెజెంట్ చేసి తను కూడా అక్కడికి వెళ్ళింది. ఐసీయూలో బెడ్ మీద స్పృహ లేకుండా అలా ఒక జీవోత్సవంలా ఉన్న తన తమ్ముణ్ణి చూసి ఒక్కసారిగా మనసంతా భారంగా మారిపోయింది. ఇంతలో ఐసీయూలో ఉన్న మను తమ్ముడు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అవ్వడం గమనించింది రియా. డాక్టర్, డాక్టర్ ఎక్కడున్నారు, త్వరగా రండి అని అరుస్తూ ఉంది అక్కడి నుంచే. మను తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఏమైందక్కా అడిగింది కుర్చీలో నుంచి లేస్తూ. రియా ఏం చెప్పకుండా అక్కడి నుంచి డాక్టర్ క్యాబిన్ వైపు పరుగు తీసింది. డాక్టర్ అప్పుడే తన క్యాబిన్లో నుంచి బయటికి వస్తూ రియా పరిగెత్తడం చూసి, డాక్టర్ డాక్టర్ అక్కడ మా తమ్ముడు అని చెప్పింది ఆయాసపడుతూ మను తమ్ముడి గది వైపు చూపిస్తూ. డాక్టర్ హో గాడ్ అనుకుని వెంటనే అక్కడి నుంచి మను తమ్ముడి గది వైపు పరుగు తీశాడు. రియా కూడా డాక్టర్ వెనకే పరుగు తీసింది. డాక్టర్ అక్కడి నుంచి ఐసీయూలోకి వెళ్ళాడు. అక్కడే మనుకి ధైర్యం చెప్తూ మను వెన్ను తడుతూ ఉంది రియా. మను అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని రియా భుజం మీద తల వాల్చి తల కళ్ళు మూసుకుంది.
తన కళ్ళు మూసుకున్న తన కళ్ళు మాత్రం ఆగకుండా వర్షిస్తూనే ఉంది. అలా కళ్ళు మూసుకోగానే తన ఆలోచనలు అన్నీ గతంలోకి పరుగుతీశాయి. ఒక చిన్న కుటుంబం. మను, ఏ మను లేవవే, కాలేజ్కి టైం అవుతుంది అని లేపుతూ ఉన్నారు సునీత గారు. అబ్బా అమ్మా, కొంచెం సేపు పడుకుంటా, అయినా రక్ష్ వచ్చేసరికి నేను లేచి రెడీ కూడా అయిపోతా అని చెప్పింది మను బ్లాంకెట్ మొహం దాకా కప్పుకొని. సునీత గారు, ఏంటి నువ్వు మాట్లాడేది? హా, రక్షితకి చెప్పాలి నిన్ను నాలుగు కొట్టమని, లేకపోతే అస్సలు మాట వినడం లేదు కసిరారు కూతుర్ని. వెవ్వెవ్వె అని అమ్మని వెక్కిరిస్తూ బద్ధకంగా నిద్రలేచి కూర్చుంది మను. నిన్ను తిన్నగా లేపితే అస్సలు లెగవు, అమ్మా బుజ్జి అంటే మనకి ఎందుకు ఎక్కుతుంది, ఇలా తిడితేనే మనకి బాగుంటుంది కదా అని చెప్పారు సునీత గారు మను బ్లాంకెట్ తీసి ఫోల్డ్ చేస్తూ. మను లేచి హాల్లోకి వెళ్ళి, నాన్న చూడు మీ ఆవిడ నన్ను మళ్ళీ తిడుతుంది, మనకి వద్దు ఈ మమ్మీ, నాకు కొత్త మమ్మీ కావాలి అని చెప్పింది తన తండ్రి భుజం మీద తలవాల్చి. కిషోర్ గారు, నా బంగారమే అని చెప్పారు మను తల మీద ముద్దు పెట్టుకుంటూ. ఇంతలో చీపురు పట్టుకొని అక్కడికి వస్తూ, ఇప్పుడు ఎందుకు కిషోర్ నీ కూతురు బంగారమైంది, కొత్త మమ్మీ కావాలి అని అడిగినందుక అడిగారు సునీత గారు కిషోర్ గారిని సీరియస్గా చూస్తూ. అప్పుడే అమ్మా కాఫీ అంటూ ఒక గదిలో నుంచి అరుచుకుంటూ అభయ్ మను తమ్ముడు ఇప్పుడు ప్రెసెంట్ హాస్పిటల్లో ఉంది తనే. అబ్బా నన్ను అన్నావు కానీ అక్కడ చూడు నీ ముద్దుల కొడుకు కూడా అదే పని చేస్తున్నాడు, అయినా నీకు మా డాడీని అనడమే పని అయిపోతుందమ్మా చెప్పింది మను అక్కడి నుంచి పరిగెడుతూ. ఆగవే నీ పని చెప్తాను అంటూ మను వెనుక పడ్డారు సునీత గారు. మను ఫాస్ట్గా వెళ్ళి డోర్ బయట అప్పుడే కాలేజ్కి రెడీ అయి మనుని పిక్ చేసుకోవడానికి వచ్చిన రక్షిత వెనక నిల్చుంది. వచ్చావా రక్షిత, చూడు నీ ఫ్రెండ్ ఇంకా బ్రష్ కూడా చేయలేదు, దానికి నువ్వైనా చెప్పు చెప్పారు సీరియస్గా మనుని చూస్తూ. వెవ్వెవ్వె అంటూ వెక్కిరిస్తూ సునీత గారిని దాటుకొని అక్కడి నుంచి ఫాస్ట్గా తన రూమ్లోకి వెళ్ళి 5 minutes Raksh అని చెప్పి డోర్ లాక్ చేసుకుని రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది మను పాప. ఆంటీ అది రోజు బయటికి వస్తే దానికి నా చేతిలో మూడింది, చాలా ఎక్కువ చేస్తుంది బాగా, టైం చూడండి, అయినా ఏంటి అప్ప మీరు కూడా కావాలని కదా ఇలా చేశారు, ఆంటీని ఒక్కదాన్నే చేసి మీరు ఆ కోతి ఆడుకుంటున్నారు అని చెప్పింది రక్షిత కిషోర్ గారిని సీరియస్గా చూస్తూ. నేనేం చేశాను తల్లి, మొత్తం చేస్తుంది మీ ఆంటీనే, పైకి దాన్ని తిడుతున్నట్టు కనిపిస్తుంది కానీ ట్రూత్ అది కాదు, తనే వెనుక నుంచి సపోర్ట్ చేస్తుంది, మళ్ళీ అందరి ముందు ఇలాంటి కలరింగ్ ఇస్తుంది అని చెప్పారు కిషోర్ గారు నవ్వుతూ రక్షితాన్ని చూస్తూ.
ఆయన అన్నీ అలానే అంటారు తల్లి, ముందు నువ్వు ఈ దోశ తిను అని చెప్పారు సునీత గారు రక్షితకి టిఫిన్ ప్లేట్ ఇస్తూ. రక్షిత, అబ్బా మీరు సూపర్ ఆంటీ, మీ చేతి దోశలో ఏదో స్పెషాలిటీ ఉంది, ఏం టేస్ట్ అసలు, నో వర్డ్స్ అంతే అని చెప్పింది దోశ ముక్క నోట్లో పెట్టుకుంటూ. ఇంతలో మను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి బయటకు వచ్చి, అమ్మా నా లంచ్ బాక్స్ అని చెప్పింది జడ వేసుకుంటూ. రక్షిత వెళ్ళి మను నోట్లో దోశ ముక్క పెడుతూ, అప్పా ఈ ఇయర్ దీని చదువు అయిపోయాక దీనికి పెళ్లి చేసేద్దాం ఏమంటా అడిగింది కిషోర్ గారిని చూస్తూ. ముందు నా పెద్ద కూతురికి చేయాలి, నేను అమ్మతో మాట్లాడేశాను, అమ్మకి కూడా ఓకే అబ్బాయి అని చెప్పి ఒక అబ్బాయి ఫోటో తీసి చూపించారు. అది విన్న రక్షిత ఒక్కసారిగా షాక్ అయి, ఏంటప్ప మీరు అనేది, నాకు ఇప్పుడు పెళ్ళెందుకు, నేను మీ అందరితోనే ఉంటాను అని చెప్పింది ఏదో ఆలోచిస్తూ. కిషోర్ గారు రక్షితాని పిలిచి తనని తన పక్కన కూర్చోబెట్టుకొని, చూడు తల్లి, ఇప్పుడు అమ్మకైనా నువ్వే కదా చెప్పు, తను కూడా నీ హ్యాపీనెస్సే కదా కోరుకుంటుంది, మరి ఇంకేంటి తల్లి, నా బంగారం కదూ, అప్ప మాటలు కూడా వినవా అడిగారు పుచ్చకిస్తూ. రక్షిత, సరే అప్ప, కానీ ఇప్పుడే పెళ్ళి అంటే ఎంత ఖర్చు అవుతుంది, మీకు తెలుసు కదా, ఉన్న డబ్బులు మొత్తం అమ్మ హెల్త్కి నా చదువుకే అయిపోయింది, మరి ఇప్పుడు పెళ్ళి అంటే ఎలా చెప్పింది బాధగా. అప్పుడే కిచెన్లో నుంచి మను లంచ్ బాక్స్ పట్టుకొని అక్కడికి వచ్చిన సునీత గారు, మేమన్నీ చూసుకుంటాంరా, అబ్బాయికి నువ్వు బాగా నచ్చావంట, పెళ్ళి అంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా అంటున్నాడు, పైసా కట్నం వద్దు అంటున్నాడు, అమెరికాలో జాబ్, సొంత ఇల్లు అన్నీ ఉన్నాయిరా, నువ్వేం భయపడకు అని చెప్పారు నవ్వుతూ. ఓహో, అయితే మా బావగారు అమెరికా అన్నమాట, అబ్బో అయితే మా రక్ష్ పెళ్లి తర్వాత ఫారెన్ చెక్కేస్తుందన్నమాట, ఇంకా అప్పుడు మేం గుర్తుంటామో లేదో కూడా తెలియడం లేదు అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టింది మను. రక్షిత మను వెనుక పడింది కోపంగా. మను రక్షితకి అందకుండా తప్పించుకుంటూ పరిగెడుతుంది. కిషోర్ గారు, బంగారాలు ఇలా రండి, కాలేజ్కి టైం అవుతుంది, ఈవినింగ్ అబ్బాయి వస్తాడు నిన్ను చూసుకోవడానికి అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు కిషోర్ గారు నవ్వుతూ. మను రక్షిత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు కాలేజ్కి. మను మను అంటూ తనని తట్టి లేపుతుంది రియా. మను, సారీ అక్క అని చెప్పింది రియా భుజం మీద నుంచి లేచి సరిగ్గా కూర్చుంటూ. రియా, మను, డాక్టర్ రేపు మార్నింగ్ వరకు ఏం చెప్పలేమంటున్నారు, మనం ఇంటికి వెళ్ళిపోదాం, తేజ్ మనుషుల్ని ఉంచుతాను అంటున్నాడు, మనల్ని ఇంటికి రమ్మంటున్నాడు అని చెప్పింది అక్కడి నుంచి లేస్తూ.
సరే అక్క అని చెప్పి ఐసీయూ బయట నుంచే తన తమ్ముడిని మళ్ళీ ఒకసారి చూసుకొని అక్కడి నుంచి రియాతో పాటు భారంగా కదిలింది. రియా మను ఇద్దరు కారులో కూర్చోగానే రియా కార్ స్టార్ట్ చేసింది ఇంటికి. మను సరిగ్గా గమనించలేదు కానీ అప్పటికే రాత్రి అయిపోయింది. ఎందుకో తెలియదు కానీ మనులో భయం స్టార్ట్ అయింది. బహుశా అది గత రాత్రి తేజ్ తనతో ప్రవర్తించిన తీరు వల్ల కావచ్చు. ఇప్పుడు మళ్ళీ సార్ నాతో నిన్న రాత్రి చేసినట్టే చేస్తారా అని అనుకోగానే కళ్ళల్లో నీళ్లు తన ప్రమేయం లేకుండానే బయటికి ఉబికి వచ్చాయి. లేదు, నేను ఈ పని చేయక తప్పదు. అతను నాకు ఎంత నరకం ఇచ్చినా కూడా నేను దాన్ని భరించక తప్పదు అనుకొని తన గుండెని రాయి చేసుకుని అలా కిటికీలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.